సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని హబ్సీపూర్ గ్రామంలో స్నేహ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయక మండపం వద్ద శుక్రవారం సాయంత్రం అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. హబ్సీపూర్ గ్రామానికి చెందిన కొక్కడగల్ల స్వామి తన తండ్రి కొక్కడగల్ల నరసయ్య గారి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు కొక్కడగల్ల లక్ష్మి, కుమారుడు, కోడలు స్వామి రాజేశ్వరి, మనుమలు రిషిక లక్షితులు కలిసి గ్రామస్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ భవిష్యత్తులో హబ్సీపూర్ గ్రామంలో తన తండ్రి కొక్కడగల్ల నరసయ్య పేరిట మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్నేహ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు కె గణేష్, సభ్యులు కె రాజు, ఎం రాజు, శ్రీను, రవి, నవీన్, ప్రవీణ్, శ్రీకాంత్, కిరణ్, భాను, సందీప్, రాకేష్, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని హబ్సీపూర్ గ్రామంలో స్నేహ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయక మండపం వద్ద శుక్రవారం సాయంత్రం అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. హబ్సీపూర్ గ్రామానికి చెందిన కొక్కడగల్ల స్వామి తన తండ్రి కొక్కడగల్ల నరసయ్య గారి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు కొక్కడగల్ల లక్ష్మి, కుమారుడు, కోడలు స్వామి రాజేశ్వరి, మనుమలు రిషిక లక్షితులు కలిసి గ్రామస్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ భవిష్యత్తులో హబ్సీపూర్ గ్రామంలో తన తండ్రి కొక్కడగల్ల నరసయ్య పేరిట మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్నేహ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు కె గణేష్, సభ్యులు కె రాజు, ఎం రాజు, శ్రీను, రవి, నవీన్, ప్రవీణ్, శ్రీకాంత్, కిరణ్, భాను, సందీప్, రాకేష్, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.